కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా,
చూస్తూ పెరిగాడురా,
జనమే నా ప్రాణమని మనతో ఉన్నోడురా,
మనతో ఉన్నోడురా.
ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు వాడా.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
పేద కుటుంబంలో పుట్టి పెరిగినాడురా, పట్టుదలతో అన్న ఒక్కో మెట్టు ఎక్కెరా,
ఒక్కో మెట్టు ఎక్కెరా,
విలువలతో బతికే మనసు గల్ల నేతరా, కబ్జాల కావలిని కాపాడవచ్చరా.
కాపాడవచ్చరా.
ఆపదలో చేసిన సాయము గుర్తు పెట్టుకొని పలికెను ఘన స్వాగతం. రౌడీ రాజ్యంలో దౌర్జన్యము చూసి తట్టుకోక మనకై వస్తున్నాడు.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు వాడా.
అన్యాయం ఏడున్నా అర్జునుడు అయితడు, ఆపదంటే చాలు అరక్షణము ఆగడు.
అరక్షణము ఆగడు.
విద్యా వైద్యానికి ప్రాధాన్యతిస్తడు, దాన ధర్మాలను గుప్తంగా చేస్తాడు.
గుప్తంగా చేస్తాడు.
తారక రాముడాశీర్వాదముందిరా, చంద్రబాబు గారి చలిమే బలమాయరా.
నాగులవరం పంచాయతీ మాజీ సర్పంచ్ని. నా పేరు గణేష్ రమేష్ రెడ్డి. గత 20 సంవత్సరాలుగా విష్ణువర్ధన్ రెడ్డితో అతనితో నేను నడుస్తున్నాను. కావ్య కృష్ణారెడ్డి అన్న మీద అభిమానంతో ఈరోజు టీడీపీ పార్టీలో చేరడం జరిగింది.
బోగోలు మండలంలో తెలుగుదేశం పార్టీకి ఒక నూతన ఉత్సాహం ఏర్పడింది. ముఖ్యంగా సోదరుడు రమేష్ రెడ్డి 20 సంవత్సరాల నుంచి కోటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారితో అనుంగ శిష్యుడిగా ఉండి చెన్నారెడ్డిపాలెం నాగలారం పంచాయతీలో ప్రజలందరిలో మన్ననలు పొందినటువంటి వ్యక్తి. రాజకీయంగా తన ఆస్తులు కర్పూరంలా కరిగిపోతున్నప్పటికీ కూడా తను నమ్ముకున్న సిద్ధాంతాల కోసం రాజకీయం చేసే నిరంతరం ప్రజలతో ఉన్నటువంటి మమేకమైనటువంటి వ్యక్తి ఈ రోజున విష్ణువర్ధన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకించి ఈరోజు వారు తెలుగుదేశంలో కొనసాగే నిమిత్తం నాతో కలిసి మెలిసి నడిచేదానికి ఈరోజు నా ముందుకు వచ్చి ముసునూరు గ్రామంలో ఉన్నటువంటి వేప చెట్టు కింద ఈరోజు వాళ్ళ పార్టీలో చేరడం జరిగింది. సోదరులు నేను సాదరంగా కూడా ఆహ్వానిస్తున్నా. విష్ణువర్ధన్ రెడ్డి దగ్గర ఏ రకమైన రాజకీయ నాయకత్వం ఉండిందో రమేష్కి అంతకంటే రెట్టింపుగా కూడా నా ముందు కూడా ఉంటుందని, ఈరోజు నాగలారం పంచాయతీలో అత్యధికమైనటువంటి మెజార్టీని తీసుకురావడంలో రమేష్ రెడ్డి కృషి తప్పకుండా ఉంటుందని, అతను రావటం బోగోలు మండలానికే కాదు Kavali నియోజకవర్గాన్ని కూడా మా తెలుగుదేశం పార్టీకి ఒక నూతన ఉత్సాహం జరిగింది. ఒక మంచి వ్యక్తి, ఒక క్రమశిక్షణ గల వ్యక్తి, ఒక నాయకత్వ పటిమ ఉన్నటువంటి వ్యక్తి, ప్రజలకు నిరంతరం సేవ చేయాలన్న తపన ఉన్నటువంటి వ్యక్తి, అన్ని రంగాల్లో అందరికీ పేద బడుగు బలహీన వర్గాలతో మమేకమైనటువంటి వ్యక్తి ఈరోజు తెలుగుదేశం రావటం వ్యక్తిగతంగా నాకు చాలా సంతోషకరమైన విషయం. ఒక మంచి నాయకుని నా అమ్ముల పొదలో అస్త్రంగా వచ్చినందుకు రమేష్ రెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ సోదరుణ్ణి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ thank you సోదరా, thank you. నిజంగా నువ్వు రావడం నాకు చాలా ఆనందం.
Kavali లో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.